Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ నేను చామగడ్డలతో పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చామగడ్డలతో పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. చామగడ్డల పులుసు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. దానికోసం నేను ఇక్కడ ఎర్రగా ఉండే టమాటాలు ఒక 5 తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాష్ చేసేసుకొని చేతులతో మెత్తగా నలిపేస్తున్నాను అనమాట. పీచు ఏదైనా చెత్త అలాంటివి ఉంటే తీసేసి మెత్తగా టమాటాలు బాగా మెత్తగా నలిపేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఆ తర్వాత ఇక్కడ చామగడ్డలు ఉడికాయా లేదా చూస్తున్నాను. చామగడ్డలు ఉడికిపోయాయి. నీళ్ళు వంపేసి చల్లార్చాను. ఇక్కడ అంత ఎర్రగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని, పచ్చిమిరపకాయలు ఒక 2 తీసుకొని చీలికలుగా కట్ చేసేసుకొని, తర్వాత కరివేపాకు కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చామగడ్డలు కూడా తొక్కు అనేది వలిచేసుకొని ప్లేట్లో ఒక పక్కకు తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక బాణీ తీసుకొని నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలి. మెంతులు వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ పులుసులోకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అవి చిట్టపట్లాడిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక 40% లేదా 50% ఎర్రగడ్డలు వేగిన తర్వాత ఇక్కడ చామగడ్డలు తొక్కు తీసేసాం కదా, అది కూడా వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని కాసేపు మిక్స్ చేసుకొని ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి ఈ చామగడ్డలు అనేవి. తర్వాత మనం ఇందాక రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ ఉప్పు సరి చేసుకొని ఉప్పు వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అంతే, టేస్టీగా ఉండే చామగడ్డల కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.